హాయ్ హలో, ఎలా ఉన్నారండి అందరూ? Welcome back to our channel Tulasi Vibes. ఈరోజు మూవీకి వెళ్తున్నాము. సండే అంటే మనం కొంచెం రిలాక్స్ అవ్వటానికి, రిఫ్రెష్ అవ్వటానికి ఒక చేంజ్ ఉండే డే అనమాట సండే. మనం దాన్ని ఎంతో పీస్ఫుల్గా కొంచెం అంటే ఆ డేని కొంచెం యూనిక్గా సెలబ్రేట్ చేసుకున్నామంటే నెక్స్ట్ మండేకి మనకి ఎనర్జీ అనేది బూస్ట్ అవుతుందండి. లేదు ఆ రోజు ఏవో చికాకులు ఇలా పడుతున్నామంటే మండే కూడా మనం డల్గా ఉంటామన్నమాట. అంటే రెస్ట్ ఇవ్వాలన్నమాట బాడీకి. నేను చెప్పేది ఇలాగ బాడీకి రెస్ట్ అంటాం కానీ మనకి డబల్ పని ఉంటుందండి లేడీస్కి. సండే అయినా కూడా మనకి హాలిడే కాదు, twenty four hours working day అనమాట. Twenty four hours seven days three sixty five days working day అనమాట లేడీస్. ఇలా సండే అంటే ఎక్స్ట్రా వర్క్స్ కూడా ఉంటాయండి. డైలీ ఒక్కసారి కాఫీ ఇచ్చేవాళ్ళము, సండే అయితే నాలుగు సార్లు ఇవ్వాల్సి వస్తుంది. చికెన్ కర్రీ కోసం అయితే ఈ విధంగా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఎగ్ ఆమ్లెట్ తిన్నామండి. అంటే దోశ మీద ఎగ్ కొట్టేసి కారం పొడి చల్లుతాము. అదే మన ఛానల్లో కూడా వేసి చూపించాను చూపించాను. ఇది వచ్చి చికెన్ కర్రీ కోసం అండి. ఉల్లిపాయ పేస్ట్ పట్టుకున్నాను, టమాటాలు పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకున్నా, కొబ్బరి గసాలు వేస్తామండి. గసాలు అనేవి మనకి మత్తుగా ఉంటాయంటండి. అంటే కొంచెం మనం ఏదైనా కూడా నాన్ వెజ్ అది తిన్న తర్వాత రెస్ట్ తీసుకుంటాం కదా, ఈ గసాలు అనేది మనకి నిద్రకి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. అందులో కొంచెం గసాల్లో ఏంటంటే మనకి స్లీపింగ్ అంటే నిద్ర రిలాక్స్ అయ్యే ఇది ఉంటుందంట. ఎందుకంటే గసాల్ని మనకి ఎయిర్పోర్ట్లో కూడా ఎలౌ చేయరంటండి, అవి ఏదో దాంట్లో పౌడర్ కలిపేసి తీసుకెళ్తే తప్ప. ఎందుకంటే వాటిలో కొంచెం డ్రగ్స్ టైప్ క్వాంటిటీ ఉంటుందట. ఇలాగ మటన్ కర్రీలో, చికెన్ కర్రీలో, మనం నాన్ వెజ్ కర్రీల్లోనే వేస్తానండి నేను. లవంగాలు, హోల్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకున్నాను ఆయిల్లో. తర్వాత ఉల్లిపాయ పేస్ట్ అండి. ఉల్లిపాయ పేస్ట్ వేయటం వల్ల ఏంటంటే మనకి గ్రేవీ ఉంటుంది అనమాట. చికెన్ కానీ మటన్ కానీ గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది. మామూలుగా మీరు పీసెస్ వేశారనుకోండి, ఆ పీసెస్ అలా అలానే కనిపిస్తుంటాయి. మనకి గ్రేవీ కావాలంటే మళ్ళీ మనం ఎక్కువ క్వాంటిటీ కొబ్బరి, ఈ మసాలాలు, జీడిపప్పు పేస్ట్లు ఇవన్నీ వేయాలి. అదే ఈ ఉల్లిపాయలు పేస్ట్ వేసుకున్నామనుకోండి, మనకి గ్రేవీ క్వాంటిటీ పెంచడానికి ఇది కూడా ఒక ప్లస్ అవుతుంది. మనకి పసుపు ఉంది కదండి, ఇలాగా పసుపు కొమ్ములు పట్టించుకుంటాను నేను సంవత్సరానికి ఒక్కసారి.
కేజీ కొమ్ములు పట్టించుకున్నానంటే నాకు సంవత్సరం పైన వస్తుందండి. ఈ చిన్న జార్లో మామూలుగా జామ్ జారు ఉంటుంది కదా, గ్లాస్ జారుల్లో కారం ఒక దాంట్లో, పసుపు దాంట్లో పెట్టుకుంటాను. అయిపోగానే అయిపోయిందండి. లాస్ట్ మళ్ళీ పట్టించాలి. మొన్న సమ్మర్లో పట్టిలేదు నేను ఉంది అనేసి. పసుపు ఎక్కువ పట్టదు కదండి మనకి వంటల్లో, కారం కంటే తక్కువ వాడతాం. ఇవి ఉన్నదంతా దీంట్లో వేసి అదైతే ఖాళీ చేసేసాను. నీట్గా ఇలా తుడిచేసి పెట్టేసుకున్నాను. నాకు ఇది దగ్గర దగ్గర త్రీ మంత్స్ దాకా వస్తుందండి. చికెన్లో దీంట్లో అయితే ఉల్లిపాయ పేస్ట్లో కొంచెం పసుపు, ఉప్పు అది వేసి వేయించుకుంటున్నామండి. పచ్చివాసన పోయే వరకు ఉల్లిపాయలు అనేవి కొంచెం రెడిష్ కలర్లో వచ్చే వరకు చక్కగా వేయించుకోవాలి. అప్పుడే ఆ పచ్చివాసన అనేది పోయి మనకి కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. ఇది నెక్స్ట్ డేకి మంగళవారం రోజు, అంటే సోమవారం తినము, మంగళవారంకి కొంచెం ఎత్తిపెట్టి ఇదైతే ఒక గంట సేపు సాల్ట్ వాటర్లో నానబెట్టుకున్నానండి పచ్చి చికెన్ని తీసుకురాగానే. తరువాత వచ్చి త్రీ ఫోర్ టైమ్స్ నీట్గా కడిగేసేసి తర్వాత ఇందులో కర్రీలో వేసి యాడ్ చేశానండి. చికెన్ యాడ్ చేసే ముందు టమాటా పేస్ట్ ఇవి యాడ్ చేయకూడదు, పులుపు కారం అవి తగిలితే ఉడకదనమాట ముక్క. అందుకని ఉల్లిపాయల పేస్ట్ వేయగానే చికెన్ వేసేసి మూత పెట్టుకోవాలి. నేను ఆరోగ్య మిల్క్ వాడతానండి, మామూలుగా మాకు ఇక్కడే దొరుకుతాయన్నమాట. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే విజయ మిల్క్, సంగం మిల్క్ అవి దొరుకుతాయి, ఇక్కడ అవి దొరకవండి. ఇలాగా ఉల్లిపాయల్లోంచి వాటర్ తోటి చికెన్ మొత్తం ఉడికిపోతుంది. ఒక్క చుక్క కూడా వాటర్ యాడ్ చేయొద్దండి, ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో వాటర్ ఉంటుంది, ఉల్లిపాయ పేస్ట్లో వాటర్ ఉంటుంది, టమాటాలు, నెక్స్ట్ మనం కొబ్బరి పేస్ట్ ఇవన్నీ వాటిల్లో కూడా వాటర్ ఉంటాయి. అందుకని మనము ఈ వచ్చే వాటర్ తోటి కూరగాయల్లోంచి, ఉల్లిపాయలు, చికెన్లోంచి వాటర్ తోటి ఈ చికెన్ కర్రీ చేసుకుంటే మనకి గ్రేవీ కర్రీ అన్నీ టేస్ట్గా ఉంటాయి. గుండికాయ అయితే వేస్తాడండి ఆయన షాప్ అతను. ఫస్ట్ నుంచి మా పిల్లలు చిన్నప్పటి నుంచి ఇక్కడే తెస్తాము. అప్పుడు చిన్నప్పుడు మా వారు చెప్పేవాళ్ళు, మా పిల్లలకు గుండెకాయ అంటే ఇష్టమయ్యా వేసుకురా అంటే సరే అని వేసుకొచ్చేవాడు. అదే అలవాటయింది. టమాటా పచ్చిమిర్చి పేస్ట్, కొబ్బరి పేస్టు, ముక్క ఉడికిందో లేదో ఇట్లా గెంటి పెట్టి చూసుకుంటే కొంచెం ముక్క కట్ అయిద్దండి. అప్పుడే ఉల్లిపాయ, ఇవి టమాటా పేస్టు, కొబ్బరి, కారం అన్నీ వేసేసి కలిపి ఒక్కసారి మొత్తం మూత పెట్టేసేసుకోవాలండి. చూసారా, నేను ఒక్క డ్రాప్ కూడా వాటర్ అయితే యాడ్ చేయలేదు. ఇలాగా మొత్తం అయితే అంత గ్రేవీ ముక్కలన్నిటికీ పట్టేలాగా చక్కగా కలుపుకొని మూత పెట్టేసేసుకోండి. ఈలోపు ఒక ఐరన్ పాన్ పెట్టేసుకున్నాను. అందులో జీలకర్ర రెండు స్పూన్లు, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి సోంపు, జీలకర్ర, లవంగాలు, తరువాత కొంచెం చెక్క, ఇవి వెల్లుల్లిపాయలండి. ఇది గరం మసాలా కోసం అన్నమాట. మాకు ఇలా గరం మసాలా అప్పటికప్పుడు వేడి చేసేసి పొయ్యి మీద నూరేసి వేస్తామండి నాటుకోడి చికెన్ కది. ఇది మన దొడ్లో పుదీనా అనమాట, ఎండలకు అంతా పోయిందండి.
అందులో పప్పయ్య మొక్క వచ్చింది, ఇంకా దానికి చనిపోయింది, తీసి కిందన్నా పెట్టాలి. పుదీనా అయితే కొంచెం కోసుకున్నానండి, కొత్తిమీర లేదు అందుకే నేను పుదీనా వేస్తున్నాను. ఇలా కొంచెం గార్డెన్లో పుదీనా అయితే ఫ్రెష్గా ఇలా మనం గార్డెన్లోవి ఏమీ ఏం కదండి, పెస్టిసైడ్స్ అవి న్యాచురల్గా ఉంటుందన్నమాట. అదైతే తీసుకొచ్చేసుకొని చక్కగా కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఈలోపు వేయించుకున్న ఈలోపు ఇవన్నీ వేగిపోయినాయండి. నేను పుదీనా కోసుకొని వచ్చేలేకి మసాలా దినుసులన్నీ వేగిపోయినాయి. మనం స్టోర్ చేసుకోవాలంటే చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. అప్పటికప్పుడు వేసుకోవాలంటే ఈ విధంగా మిక్సీలో ఈ కొంచెం అడుక్కు కూడా రావండి. అందుకే చిన్న రోలు ఇలా తీసుకొని దాంట్లో చక్కగా కొట్టేసేసుకుంటే కచ్చబిచ్చిగా పౌడర్ అవుతుందండి. వేడి మీదే ఉంటాయి కదా క్రష్ బాగా, అవి మనం కొంచెం ఇలా స్టోన్తో కొట్టగానే మనం నలిగిపోతాయి. ఎప్పుడైనా రోలు కొనేప్పుడు ఈ పైన రోకలి బండ ఉంటుంది కదండి, రాతిదైనా చెక్కదైనా అది బరువు ఉండేటట్లు చూసుకోండి. ఎందుకంటే దాని సహాయంతో మనకి మనం ఏ ఐటెం వేసినా కూడా మెత్తగా మెదుగుతాయి. అదే తేలికదనుకోండి ఎంత దంచినా కూడా అవి లేట్ అవుతుంది. చూసారా, ఈ క్వాంటిటీలో ఇలాగ ఈ మెజర్మెంట్లో మనకి స్మూత్గా అయిందండి పౌడర్ అయితే. ఇంక ఇది మనం చికెన్లో యాడ్ చేసేసుకోవటానికి రెడీ అయినట్లే. చాలా స్మెల్ వస్తుందండి, ఘుమఘుమ పక్కింటి నాలుగు ఇళ్ళ వరకు వాసన వస్తుంది. ఈ విధంగా వేసేసేసుకొని గరం మసాలా అది పుదీనా కూడా తరిగి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసుకుంటాను. మీరు కొత్తిమీర, కరివేపాకు ఇలా ఎన్ని అన్నీ వేసుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆకుకూర కూడా, తోటకూర అవి కూడా వేసుకోవచ్చు అండి చికెన్లో. ఎందుకంటే కొంతమంది లీఫీ వెజిటేబుల్ ఇష్టపడతారు కాబట్టి. ఇలా పుదీనా కూడా వేసేసి కొంచెం సేపు అలా కలిపేసి పెట్టుకుంటే చూడండి గుత్తగా ఉంది. ఇది డైరెక్ట్ అన్నంలోకి, చపాతీలోకి, రోటీల్లోకి, దేంట్లోకి, పూరీలోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్గా రసం పెట్టుకోండి, ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. కొంచెం కరివేపాకు యాడ్ చేశాను అంతేనండి. మనకి yummy yummy chicken gravy curry ready అండి. లంచ్ అయితే చేస్తున్నాము. ఇలా మూవీ చూస్తూ పూరి జగన్నాథుని సంపద లెక్కిస్తున్నారంటండి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో లెక్కించారంట, ఫార్టీ ఎయిట్ ఇయర్స్ అయిందంటండి. మళ్ళీ ఇప్పుడు లెక్కిస్తున్నారంట. దానికోసమైతే చాలామంది సెక్యూరిటీని అది పెట్టి లోకల్ ప్రజలు ఉంటారు కదండి ఒడిస్సా వాళ్ళు, వాళ్ళ పర్మిషన్ అంతా తీసుకొని లెక్కించవచ్చు అని అంటే పబ్లిక్ హీరింగ్ తీసుకొని ఆ తర్వాత సెక్యూరిటీని పెట్టి పాములు ఉంటాయంటండి రత్న భాండాగారంలో, అవన్నీ పట్టుకునే స్నేక్స్ స్కాచర్స్ రెండు టీంలు పెట్టారట. అవన్నీ పెట్టారు అని చూపిస్తున్నారండి.
అద్భుతం అండి అసలు. ఈ పద్మనాభ స్వామి కూడా ఉన్నారు కదండి, ఆయన దగ్గర కూడా అప్పుడు అవి ఓపెన్ చేయాలంటే ఎన్నో దిగ్బంధనలు చేశారంటండి. ఆ రోజుల్లో ఎన్ని తెలివితేటలు చూడండి రాజులకి వీళ్ళందరికీ దేవాలయాల సంపదని కాపాడటానికి వాళ్ళ వంతు కృషి ఆ రోజుల నుంచే చేసేవాళ్ళండి. మనం కూడా మన వంతు సహాయం చేయాలి దేవాలయాలకు కానీ అన్నిటికీ. దేవాలయాల సంపద అయితే స్వామికి మాత్రమే ఉపయోగించాలండి. మేమైతే కొంచెం రిలాక్స్ అవటానికి మా లంచ్ అదంతా కానిచ్చేసుకొని కల్కి మూవీ చూద్దామని వెళ్తున్నామండి. చాలా బాగా చేశారంట ప్రభాస్. మన కలియుగ అంటే కలియుగంలో ఇంకా భగవంతుడు అవతారం ఎలా ఉంటుంది అనేది అమితాబ్ బచ్చన్ వచ్చేసి అశ్వత్థామగా ఇలా అన్నీ చేశారు అనేసి ఫ్రెండ్స్ పక్కన వాళ్ళన్నీ కమల్ హాసన్ చాలా బాగా చేశారు, దీపికా పదుకొణె వీళ్ళందరూ బాగా చేశారని చెప్పుకుంటుంటే సరే అని వెళ్ళామండి. ఇలా కొంచెం అయితే గార్డెన్ ఉందండి అక్కడికి దగ్గరలో. సరే ఇంకా మూవీకి అయితే టైం ఉందనేసి మేము కొంచెం అలా గార్డెన్లో అయితే మ్యాంగో గార్డెన్ అండి అది. మేము ఎప్పుడైనా కూడా పూజలు అలాంటప్పుడు ఎక్కువగా ఆకులు ఇవన్నీ పంపిస్తుంటారనమాట. వీళ్ళే కోసేసి అంటే స్వామికి ఎక్కువగా కట్టాలంటే టెంపుల్స్లో అలాగా గార్డెన్ చాలా బాగుంటుందండి. ఇక్కడే వీళ్ళు ఈ గార్డెన్ని మనకి ప్లాట్లు కూడా వేసేసి అమ్ముతున్నారట. అంటే ఒక్కొక్కటి అలాగా. ఇది ఇవైతే పాత పురాతనమైన దేవాలయాలండి. ఆ తర్వాత అయితే షాపింగ్కి వచ్చాము. మూవీ అదంతా చూసేసుకొని ఇలా పెట్రోల్ అయితే one nought nine point five three ఉందండి. ఎప్పుడు వచ్చినా కూడా కూడా మామూలుగా వెహికల్కి అయితే పెట్రోల్ కొట్టియాల్సి వస్తుందండి. మేమంటే ఫుల్ ట్యాంక్ కాకుండా అవసరమైన వరకే కొట్టించుకుంటాము. తర్వాత ఇవన్నీ ప్రొవిజన్స్ అన్నీ కొనుక్కొని ఇక్కడ మేము ఎప్పుడు ఈ ముస్లిం షాప్లో ఈ అంకుల్ గారు బాగా ఇస్తారండి మాకు టీ పౌడర్ కానీ, వీళ్ళ దగ్గర బిస్కెట్లు, ఆ తర్వాత సేమియా సన్నగా ఉంటుంది చూడండి, దాన్ని వీళ్ళు తయారు చేస్తారు మనకి రంజాన్ టైంలో. అది అవి కావాల్సినవి డ్రై ఫ్రూట్స్ అన్నీ చాలా బాగుంటాయి. అవన్నీ తీసేసేసుకొని కొంచెం మళ్ళీ ముందుకైతే వచ్చాము. ఇంకా ఇక్కడైతే క్వాలిటీ స్వీట్స్ అండి, ఇది చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. సరే మిక్చరు కొంచెం చాలా రోజులైంది కలకండ, కళాఖండ్ అంటారండి, కలకండ కాదు, ఆ కళాఖండ ఒక పావు కిలో మిక్చరు, కొంచెం పల్లీలు, అవి అదే వేయించిన పల్లీలు ఉంటాయి కదా. వర్షం లైట్గా స్టార్ట్ అయింది. సరే వెళ్ళి టీ తాగేసేసి కొంచెం పల్లీలు అవి తీసుకున్నాను. మళ్ళీ వెళ్ళి మళ్ళీ స్నాక్స్ అవన్నీ చేయాలన్నా కూడా అంతా షాపింగ్ చేసాకైతే ఓపిక ఉండదండి ఎవరికైనా కూడా. ఇంకా సరే అవి తీసేసుకొని ఇలా రిటర్న్ అయితే బయలుదేరుతున్నామండి. మేము దగ్గర దగ్గర టూకి బయలుదేరామండి. రిటర్న్ వచ్చేసరికి ఇంటికి మేము సెవెన్ అయ్యింది. అన్నీ మూవీ షాపింగ్ అన్నీ చేసుకునేలేకే ఈ విధంగా.
అన్నీ పెరిగిపోయినాయండి. మిడిల్ క్లాస్ వాళ్ళు బతకాలంటే అసలు ఈ రోజుల్లో చాలా అసాధ్యమైపోతుంది. ఒకటో తారీఖు రాగానే అమ్మో ఒకటో తారీఖు అని సినిమా చూసినట్లు అవుతుందన్నమాట. ఒకవైపు ఇంటద్దెలు, ఒకవైపు వచ్చేసి సరుకులు, ఒకవైపు పిల్లల ఫీజులు, ఇవన్నీ ఉబ్బి తబ్బిబ్బైపోతుంటారనమాట. అవి అలా ఒకటో తారీఖు కోసం ఎదురు చూస్తుంటాము. అది రానే వస్తుంది, డబ్బులన్నీ ఎగిరిపోతాయండి పక్షుల్లాగా. మళ్ళీ ఒకటో తారీఖు కోసం ఎదురు చూసి ఈలోపు ఎవరో ఒకరిని అలా ఏదో అంటే ఫ్రెండ్స్ని అలాగా అడ్జస్ట్ చేసుకోవటం, కొంచెం పిల్లల ఫీజులు అది కట్టాల్సినప్పుడు కానీ కొలీగ్స్ అలాగా అడ్జస్ట్ చేసుకోవటం అలా జరుగుతుంది. ఇరుగు పొరుగు ఒకరికొకరు సహాయంగా అలా చేసుకుంటూ బతుకు బండినైతే నడపాలి కదండి. సరే, ఈ విధంగా మాట్లాడుకుంటూ వచ్చాను. ఇక్కడ నాగసత్యమ్మ తల్లండి, ఈవిడే చాలా సత్యం గల దేవత. అసలు ఇక్కడైతే రెండు అమ్మవార్లు ఉంటాయండి, నాగమ్మ, సత్యమ్మ. నేనైతే ఒకే అమ్మవారు అనుకున్నాను, కాదండి. తర్వాత ఇంటికి వచ్చాను. ఇదిగో స్ట్రైనర్ తీసుకున్నానండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. మనకి బీట్రూట్ జ్యూస్ అవి వేసుకోవటానికి పెద్ద పెద్ద కన్నాలు వచ్చాయి. నలభై తొమ్మిది రూపాయలండి తీసుకున్న. స్పైసెస్ అన్నీ స్పైసెస్ డబ్బాలు సర్దుకున్నాను. మనకి ఇలా కన్వీనియంట్గా ఉంటుంది. దొండి చూసారా, పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. చూడండి చామతాడు అంత ఉంది. అన్నీ ఉప్పు పప్పు ఇవన్నీ నెలకు సరిపడా తీసుకుంటానండి. సరుకులు ప్రతి రోజు షాపులు రోజు షాప్కి వెళ్ళటం, తీసుకొచ్చుకోవటం అవి ఇవి నాకైతే ఫస్ట్ నుంచి ఇష్టం ఉండదండి. ఒకటో తారీఖు వచ్చిన తర్వాత పదో తేదీ లోపు ఎప్పుడైనా అంటే కొంచెం మరీ అయిపోయినాయి అనిపించినప్పుడు వెళ్ళేసి తీసుకొచ్చుకుంటానండి. మరి ఒకటో తేదీ వెళ్ళము, సరుకులు నిండుకున్నాయి అన్నప్పుడు మాత్రమే వెళ్ళేసి అన్నీ కొంచెం ఒకటిన్నర నెల దాకా ఉండేటట్లే తెచ్చుకుంటానండి. మరి నెలకే అయిపోయేట్లు కాకుండా నేను ఎక్కువ షుగర్ వాడను కాబట్టి ఆ ప్లేస్లో బెల్లం అయితే తీసుకుంటాను. ఈ విధంగా బెల్లం అచ్చులు అయితే మూడు తీసుకుంటాను. ఇవన్నీ కొన్నందుకు గోధుమ పిండి అయితే మూడు ప్యాకెట్లు ఎక్స్ట్రా ఇచ్చారండి. బిల్లును బట్టి అంటే టూ థౌజండ్ పర్చేస్ చేస్తే ఒక ప్యాకెట్ అట. అలాగా మేము షుగర్ వాడం కాబట్టి షుగర్ కానీ గోధుమ పిండి కానీ తీసుకోవచ్చు రిలయన్స్లో. ఇలా గోధుమ పిండి మూడు ప్యాకెట్లు తీసుకున్నామన్నమాట. ఆ తర్వాత నువ్వుల నూనె చెప్పాను కదా, నేను నువ్వుల నూనె వాడతాను, పల్లి నూనె వాడతాను అనేసి హాఫ్కి హాఫ్ లీటర్ ఏస్ బ్రాండ్ తీసుకున్నాను. పల్లి నూనె గ్రౌండ్ నట్ ఆయిల్ తీసుకున్నానండి. ఒకటేమో స్నాక్స్ అవి చేసుకోవటానికి ఫ్రీడమ్. ఇవి సరిపోతాయండి నాకు వన్ మంత్కి. నెయ్యి కూడా వాడుతుంటాను కాబట్టి ఈ మూడు అయితే మనకి సరిపోతుంది. మధ్యలో ఎప్పుడన్నా అయిపోయినప్పుడు ఒక ప్యాకెట్ ఎక్స్ట్రా తెచ్చుకుంటాము. మనం ఉన్నాయంటే వాడేస్తామండి, లేకపోతే సర్దుకొని వాడతాము. అదే మిడిల్ క్లాస్ వాళ్ళ మెంటాలిటీ.
ఆ తర్వాత ఇవన్నీ తీసుకొచ్చుకున్నానండి. మిడిల్ క్లాస్ అంటున్నానని తప్పుగా అనుకోవద్దండి, నా నా గురించే నేను చెప్తున్నాను అంతే, ఎవరి గురించి కాదనమాట. ఇలాగ ఫ్రూట్స్ అవన్నీ ఒక ప్లేట్లోకి అయితే సర్దుకున్నాను. యాపిల్స్, దానిమ్మకాయలు ఇవన్నీ ఒక ఆంటీ ఉన్నారండి అక్కడ, ఫస్ట్ నుంచి మేము అక్కడే తీసుకుంటాము. ఏరా అమ్మ బాబు వచ్చేసావా, అదే నీకోసమే చూస్తున్నాను అని యాంగ్జైటింగ్ అయిపోతుంటారండి ఆవిడే. ఓ తల్లిగా రారా అది ఇది అనేసి ఇంకా ఆవిడ్ని ఆ మాటలు చూస్తే ఇంకో రెండు ఎక్స్ట్రా కొంటామన్నమాట. యాపిల్ కాయలు అయితే వందకి ఐదు ఇచ్చారండి, అందరికీ నాలుగు ఇస్తాను రా, అందరికీ నాలుగు ఇస్తాను నీకు ఐదు ఇస్తాను అన్నదండి. ఏంటో మరి అందరికీ అలాగే చెప్తారులేండి, అమ్ముకునే వాళ్ళు అలా మాట్లాడగలిగితేనే జీవించగలరండి. ఇలాగ పువ్వులు అన్నీ తీసుకున్నానండి. ఆల్బకరకాయలు అయితే పాపం ఎప్పుడు తీసుకుంటాను కదా ఫ్రూట్స్, నేను ఎక్కువ తిననమ్మా అంటే సరేలా రెండు తీసుకొని వెళ్ళి టేస్ట్ చూడని వరకే ఇచ్చిందండి పాపం. తర్వాత వచ్చి మిక్చరు ఇవన్నీ తీసుకున్నాను, పల్లీలు, ఆ తర్వాత స్వీట్స్ చెప్పాను కదా, క్వాలిటీ స్వీట్స్లో బాగుంటాయండి ఫ్రెష్గా. ఇది వచ్చేసి ఆ అంకుల్ దగ్గర ఇవి టీ పొడి, సన్ఫ్లవర్ సీడ్స్, తర్వాత గోందండి, మొన్న లడ్డు చేశాను కదా చాలా బాగుంది, ఇది చలువ అని తీసుకున్నాను. తర్వాత వచ్చేసి గుమ్మడి విత్తనాలండి, అంజీర్ తీసుకున్నాను. ఆ తర్వాత కలకండ వాడతాం కదా షుగర్ పేస్ట్లో, అదొక కిలో తీసుకున్నా, అయిపోయినప్పుడు తెచ్చుకుంటాను. తర్వాత ద్రాక్ష కూడా బాగుందండి, లోపల సీడ్స్ ఉన్నాయి, నైంటీ రూపీస్ అట ఈ ప్యాకెట్. గోజీ అమ్మని ఉంది కదా అది చాలా బాగా అయితే మంచిగా అనిపించింది నాకు. పోయినసారి ఒకసారి తిన్నాను, అది ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా కూడా తినచ్చు అనిపించింది. ఎందుకంటే బ్లడ్ తక్కువ ఉంటే గ్రేప్స్ నల్లవి ఎండు ద్రాక్ష తింటే బ్లడ్ పడుతుందండి. ఇలాగ పూజ కోసం అయితే కొబ్బరికాయలు, నువ్వుల నూనె, పువ్వులు తెచ్చుకున్న, మిగతా అన్నీ ఉన్నాయండి, కర్పూరం ఇవన్నీ, కడ్డీలు అవన్నీ లేనివైతే తీసుకొచ్చుకుంటాను. ఇట్లా పోయిన నెలలో ఎక్స్ట్రా ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాను అనుకోండి ఆఫర్స్లో, అలా ఈ నెలలో అవి కొనే పని ఉండదు. వచ్చిన తర్వాత సజ్జ పిట్టుకు అయితే సజ్జలు అయితే నానపోసి వెళ్ళానండి. ఉదయం వెళ్ళేటప్పుడే నేను అవి దగ్గర దగ్గర ఒక సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ నాన్నాక ఇలా పచ్చి కొబ్బరి అయితే ఒక కప్పు తీసుకున్న. సజ్జలు అయితే శుభ్రంగా కడిగి గాలిచ్చుకొని, గాలియటం అంటే రాళ్ళన్నీ తీసేయటం అండి. వడకట్టి మిక్సీ పట్టుకున్న ఈ విధంగా ఒక్క డ్రాప్ కూడా వాటర్ వేయకూడదండి. మీరు డ్రై సజ్జలైనా మిక్సీలో పట్టేసేసుకొని కొంచెం లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసి బెల్లం జ్యూస్ ఉంటుంది కదండి, ఆ బెల్లం కలిపేసేసుకొని మీరు కేజీ సజ్జలకి అరకిలో బెల్లం వేసుకోండి. అది కొలత. యాలకులండి ఒక నాలుగైదు యాలకులు, ఒక ఎనిమిది వేసానండి నేను. అంటే చిన్న చిన్న యాలకులు, పెద్దవైతే మీరు ఒక ఐదు వేసుకోండి సరిపోతుంది. ఇదిగోండి బెల్లం అయితే నేను పావు కిలో సజ్జలు పోసాను అనమాట, అందుకే నూట యాభై గ్రాములు బెల్లం వేసుకుంటున్నాను.
పచ్చి కొబ్బరి తురుము పట్టుకున్నానండి. అందులోనే సజ్జలు పౌడరు, తర్వాత వచ్చి బెల్లం. మనం బెల్లం వాటర్ వేయకుండే వేయబాకండి మీరు, జార్ జార్ అయిపోతుంది. ఇలా టైట్గా కలుపుకోవాలి, జార్ అవ్వకూడదండి పిట్టుకి. ఇలా బెల్లం వేసేసి మీరు బెల్లాన్ని దంచుకొని వేసేసుకోండి. అది వేడికి ఏంటంటే చిన్న చిన్న గడ్డలున్నా కూడా కరిగిపోతాయి, ఏం కాదు. మనకి ఎప్పుడైనా కూడా తొందరగా ఇలాగా అయిపోవటానికి ఇది బలవర్ధకమైన ఆహారం అండి. ఇలాంటివి తిని అదివరకు వాళ్ళు ఇందులో ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ వాడరు, స్టీమ్ మీదే అండి మొత్తం. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం అంటే టైం పట్టుద్ది ప్రాసెస్. ఉదయాన్నే మీరు చేసుకున్నారనుకోండి, నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు బాగా తినచ్చండి బయట పెట్టుకొని. అంటే సమ్మర్లో అయితే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోండి, ఎందుకంటే సజ్జలు ఇవి కదా స్మెల్ వస్తాయి అన్నమాట. మిగతా విడి చలికాలం అనుకోండి, ఇది చలికాలమే కాబట్టి నేను నిన్న ఉదయం చేసుకున్నాను. ఈరోజు ఈవినింగ్ వరకు అస్సలు బాగుందండి. తర్వాత అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని మిగిలితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక half an hour one hour బయట పెట్టి తినేయచ్చు. ఇదా స్టీమర్లో అయితే బాదమాకులు వేసుకొని నేను కలిపిన ఈ మిశ్రమాన్ని మొత్తం ఇందులో ఈక్వల్గా పెట్టేసుకుంటున్నానండి. ఈ విధంగా చిన్న చిన్న బెల్లం ముక్కలు ఉన్నాయి చూసారా, అవేం లేదు, ఆ వేడి ఆ కింద స్టీమ్ అయ్యేటప్పుడు అవి మొత్తం కరిగిపోతాయి అన్నమాట. ఒక ఇది ఉడకటానికి, ఎందుకంటే ఇవి ఇందులో సజ్జలు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుందండి స్టీమ్లో. ఇలా పెట్టేసేసుకోండి. లేదు మీరు ఇలా స్టీమరు అవి లేదంటే ఒక పాత్రలో నీళ్ళు పోసేసుకొని మనం ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, ఆ ఇడ్లీ ప్లేట్లైనా మీరు నెయ్యి రాసేసుకొని ఇడ్లీలాగా పెట్టుకోవచ్చు. లేదు మీకు ఆవిరి కుడుం లాంటిది ఉంటుంది కదా, క్లాత్ పెట్టేసేసుకొని అలా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా ట్రై చేసా చూడండి. ఒక గంట ఒక టూ అవర్స్ తర్వాత అయితే ఈ విధంగా పొడి పొడిగా అయిపోతుంది అనమాట. ఇది హెల్త్కి చాలా మంచిదండి, ముఖ్యంగా లేడీస్కి. మనకి బ్యాక్ సైడ్ ఇవన్నీ ఆపరేషన్ చేయించుకొని వెన్నుపూసకి అది ఇంజెక్షన్ ఇస్తారు కదండి, కొంచెం బట్టలు ఉతకగానే నీరసం అయిపోతాం, కొంచెం సేపు జర్నీలో కూర్చోగానే కూర్చోలేకపోతాం అన్నమాట. ఇలాంటివి బలవర్ధకమైన ఆహారాలు తీసుకోవటం వలన కొంచెం మనకి నడుములు బిగుస్తాయండి. ఇందులో నెయ్యి వేసుకొని తినండి ఎప్పుడైనా కూడా. ఆడపిల్లలకు కానీ మనకి కొంచెం పిల్లలు ఉంటారు కదా, స్కూల్కి వెళ్ళే వాళ్ళు, టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్, చిన్నప్పటి నుంచే ఇలాంటి మంచి ఆహారపు అలవాట్లు చేస్తే వాళ్ళు దృఢంగా శారీరకంగా దృఢంగా ఉంటారండి. శారీరక దృఢత్వమే మనిషికి మనకి అన్ని రోగాల నుంచి కానీ మానసిక రుగ్మతల నుంచి కానీ బయటికి పడవేస్తుంది. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Bye.